హాయ్ అండి, ఈరోజు టమాటా దోశ అయితే రెసిపీ అయితే మీకు చూపిస్తాను. ముందుగా 2 టమాటా, 4 పచ్చిమిర్చి, అల్లం ముక్క, బొంబాయి రవ్వ మొత్తం అయితే మిక్సీలో వేసుకొని, నా దగ్గర దోశ పిండి అయితే ఉంది, అదొక గిన్నె అయితే వేసుకొని మొత్తం అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇట్లా మొత్తం మిక్సీ పట్టుకొని టమాటా ముక్కలు ఏమన్నా ఉంటే తీసేసుకోండి. కొంచెం ఉప్పు, బేకింగ్ తినే సోడా ఉప్పు కొంచెం అయితే వేసుకోండి. అప్పటికప్పుడైనా వేసుకోవచ్చు. నేను దీనికి టమాటా చట్నీ అయితే చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను ట్రై చేసి మీకు చూపిస్తున్నాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. టమాటా తీసుకోవడం వల్ల బ్లడ్ అయితే బాగా పడుతుంది. చూడండి, దోశ కూడా చాలా బాగా వస్తుంది. పలచగా చేసి కొంచెం ఆయిల్ వేసుకొని కాల్చుకుంటే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా పలచగా అయితే వస్తున్నాయి చూడండి. పిల్లల బాక్స్లో కూడా అయితే పెట్టానండి, చాలా ఇష్టంగా తిన్నారు. ఇట్లా మొత్తం వేసుకోవాలి. Thank you friends.